జనసేన పార్టీ నాయకులు శంకర శ్రీనివాస్ గారు, శివ, జీవి రమణ గారు,
జీవి రమణ, బాలేశివ.
వీరందరూ కూడా ఈ రోజున ఈ కేకొత్తపాలెం వరద బాధితులకి దుస్తులు పంపిణీ చేయడానికి రావటం జరిగింది. వారికి నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆపదలో ఉన్న సమయంలో ఆదుకోవటం అనేది మానవ ధర్మం. ముఖ్యంగా మానవతా దృక్పథంతో ఎక్కడో కడపెక్కడ, మన కృష్ణా జిల్లా ఎక్కడ, కానీ స్పందించే హృదయం ఉంది కాబట్టి వారు ఈ రోజున ఇక్కడికి వచ్చి ఈ బాధితులకి దుస్తులు పంపిణీ చేశారు. నేను ఈ సందర్భంలో మనవి చేసేది ఏంటంటే, ఏవైతే అవనిగడ్డ నియోజకవర్గంలో ముంపుకు గురైన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ప్రజలందరూ కూడా కట్టుబట్టలతో మాత్రం మిగిలారు. ఇంట్లో ఉన్న సర్వం కూడా కృష్ణార్పణ అయింది, అంతా వరద పాలైన పరిస్థితి వచ్చింది. కేవలం బట్టలే కాదు, ఇక్కడ కిరాణా షాప్ చూసా, పూర్తిగా మునిగిపోయింది, వాళ్ళ దిక్కుదోచ స్థితిలో ఉన్నారు. దాంతోపాటు సర్టిఫికెట్లు అన్నీ పోయినాయని చెప్పి ఇక్కడ ఏడుస్తున్న పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పిల్లలకు సంబంధించి కానీ, పొలాలకు సంబంధించి కానీ, ఆధార్ కార్డులు కానివ్వండి, ఓటర్ కార్డులు కానివ్వండి, సమస్తం కూడా ఇవాళ కొట్టుకుపోయిన పరిస్థితి వచ్చింది. అంచేత వాళ్ళ అధికారులందరూ కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఏమేమి సర్టిఫికెట్లు పోయినాయో అవన్నీ కూడా ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ఎన్యూమరేషన్ చేసి ఎవరై ఏం పోయినాయో వాళ్ళందరికీ కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఈ గ్రామంలో ఇప్పుడు చూస్తే చాలా పూరి గుడిసెలన్నీ కూడా పడిపోయిన పరిస్థితి వచ్చింది. వారందరూ కూడా గృహాలని మంజూరు చేసే కార్యక్రమం చేస్తాం. అలాగే నష్టపరిహారం కూడా ఇచ్చే పరిస్థితి చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఆయన్ని మించిన వారు లేరు ఆదుకోవటంలో. గతంలో కూడా ఏ కొద్దిపాటి విపత్తు వచ్చినా కూడా ఆయన వాలేవారు, ఆ రోజున సహాయం చేసేవాళ్ళు. కానీ గత 5 సంవత్సరాలుగా ప్రత్యేకించి ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విస్మరించింది. ఎక్కడా కరకట్టలకి మరామతులు చేసిన పరిస్థితి లేదు. దాని మీద మేము ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తూనే వచ్చాం, కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. నిజంగా ఏదో భగవత్ కృప వల్ల వాళ్ళ ఈ దివిసీమ ముంపు బారిన కాకుండా ఉండటం జరిగింది. కానీ దాదాపు కరకట్ట లెవెల్కి నీరు వచ్చింది. కొన్ని చోట్ల వాళ్ళ కరకట్టలు బలహీనంగా ఉన్న చోట్ల ఏమైద్దా అని చెప్పి మేము అందరూ కూడా ఆదుర్ద చెందాం. కానీ అధికారులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అహోరాత్రులు శ్రమించి ఆ కరకట్టలని కాపాడుకున్నారు. దానివల్ల ఇవాళ పెద్ద ముప్పు తప్పిందని చెప్పి మాత్రం చెప్పక తప్పదు. అయితే ఒకటి నేను అనేక విపత్తులు చూసా కానీ ఈసారి అధికార యంత్రాంగం పనిచేసినట్లుగా గతంలో ఎప్పుడు కూడా పనిచేయలేదు. సహజంగా ఈ భోజనాల దగ్గర ఎప్పుడు కూడా ఆరోపణలు వస్తూ ఉండేవి. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి భోజనం పెట్టారు, మాకు ఏ విధమైన పునరావాస కేంద్రాల్లో ఇబ్బందులు లేకుండా చేశారని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం నాకు సంతోషకరంగా ఉంది. అన్ని శాఖల అధికారులు కూడా అహోరాత్రులు శ్రమించారు. ఎక్కడ ఏ చిన్నపాటి సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచన చేశారు. అది గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా ఈసారి జరగటం, దాన్ని ప్రత్యేకించి మన కలెక్టర్ గారు బాలాజీ గారు ఆయన యొక్క నేతృత్వం కానివ్వండి, అలాగే అవనిగడ్డ నియోజకవర్గంలో దోమాపీడి సూర్యనారాయణ గారు వారు స్పెషల్ ఆఫీసర్గా ఉండి అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించడం కానివ్వండి, అలాగే ఇరిగేషన్ అధికారులు, డ్రైనేజ్ అధికారులు కూడా స్పందించి వాళ్ళు చర్యలు తీసుకోవటం కానివ్వండి, వీటన్నిటితోనూ ఇవాళ కొంత ఊపిరి పోల్చుకున్న పరిస్థితి వచ్చింది. కానీ ఇవాళ నుంచి మళ్ళీ పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల ఇల్లు పడిపోయిన వాళ్ళకి ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇల్లు దెబ్బతిన్న వాటిని కూడా మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలాగే చాలామంది పశువులను కోల్పోయిన పరిస్థితి ఉంది, వాళ్ళకి మనం నష్టపరిహారం ఇప్పించాల్సిన బాధ్యత ఉంది. అలాగే ధ్వంసమైన రోడ్లన్నీ కూడా మళ్ళా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఏ గ్రామాల్లో అయితే పంచాయతీ రోడ్లు సిమెంట్ రోడ్లు కాకుండా ఉన్నాయో ఈ ముంపు బారిన పంచాయతీల్లో 100% కూడా వాటికి వెంటనే మంజూరు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఇప్పుడు కొత్తపాలెంలో ఈ దళితవాడంతా మునిగింది, ఇక్కడ ఏదైనా సిమెంట్ రోడ్లు లేవంటే అవన్నీ కూడా వెంటనే మంజూరు ఇస్తాం. అట్లాగే ఏదైతే అవనిగడ్డ నియోజకవర్గంలో ముంపు బారిన పడిన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నిటికి కూడా సిమెంట్ రోడ్లు వెంటనే శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు జెడ్పీ అలాగే ఆర్ఎన్బికి సంబంధించిన రోడ్లకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా తయారు చేసి ప్రభుత్వానికి పంపించి అవి కూడా త్వరలో మంజూరయ్యేలాగా చేస్తాం. దీంట్లో ఈ విపత్తు సమయంలో సహకరించిన వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ కడప నుంచి వచ్చిన విధంగా ఇక్కడ స్వచ్ఛంద సంస్థల వారు వాళ్ళ మానవతా దృక్పథంతో ఈ గ్రామాల ప్రజలకి సహాయం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.